బడుగు వర్గాల నేత, సామాన్యుల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి ఈరోజు మీ డివిజన్కి ఇన్ఛార్జిగా ముఖ్యమంత్రి గారు ఏరి కోరి శ్రీహరి గారిని పెట్టారు. ఆయన జిల్లా, ఆయన పట్ల ఆయనకు ఉన్నటువంటి నమ్మకం. కాబట్టి మీరందరూ పది పదిహేను రోజులు మీరు కష్టపడాలి. తర్వాత కష్టపెట్టే బాధ్యత, పనులు చేపించే బాధ్యత మీరు గెలిపించే శాసనసభ్యుడి ద్వారా ఈ ప్రభుత్వం తీసుకుంటుందని పదే పదే చెప్తున్నాను. మనోహర్ చెప్పిన సమస్య పెద్ద సమస్యలు కావు, అవి ఆల్రెడీ ప్రాసెస్లోనే ఉన్నాయి. కాబట్టి ఎవరు చేయగలుగుతారు, ఎవరు చేయించగలుగుతారు అనేది మీ అందరికీ తెలుసు. ఈ డివిజనే కాదు, ఈ నియోజకవర్గ ప్రజలు ముందు చూపుతోటి ప్రయాణం చేయగలిగినటువంటి వాళ్ళు. మీ తరానికే కాకుండా భవిష్యత్ తరాలకి ఏది మేలు జరుగుతుంది, ఎవరిని గెలిపించుకుంటే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంతో పాటు హైదరాబాద్ పట్టణంతో పాటు తెలంగాణ ప్రజలు ప్రశాంతంగా ఆనందంగా అభివృద్ధి పదంలో నడుస్తుంది అనేది ఇప్పుడు తేటతెల్లం అవుతుంది. అందుకనే గతంలో ఉన్నటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిని బలోపేతం చేసేటటువంటి ఎన్నిక జూబ్లీహిల్స్ ఎన్నిక కేవలం నవీన్ యాదవ్ ఎన్నిక కాదు, కాంగ్రెస్ పార్టీ ఎన్నిక. ఇంకా గట్టిగా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారి ఎన్నిక. కాబట్టి ముఖ్యమంత్రి గారితో మనం ఉంటే మన గౌరవం ఏంటి, అవతల వాళ్ళది ఏదన్నా అయితే మీ గౌరవం ఏంటో మీరు ఆలోచన చేసుకోండి. అభివృద్ధి ఒక భాగం, గౌరవం ఒక భాగం. భవిష్యత్తుని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపగలిగే శక్తి సామర్థ్యాలు స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఈనాడు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ సాయంత్రం ఆయన మీ డివిజన్కే మొట్టమొదటిసారిగా ఎంచుకొని వస్తున్నారు. అంటే మీ మీద నమ్మకం ఆయనకి ఎంత ఎంత ఉందో మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ డివిజన్ సాయంత్రం ఆయన మీటింగ్ని విజయవంతం చేయమని చెప్పడానికి వచ్చాను. కాబట్టి ఈ నిమిషం నుంచి మంత్రి గారు కూడా ఇక్కడే ఉంటారు, మా చైర్మన్లు, డాక్టర్ గారు, మీరందరూ చేయి చేయి కలిపి ఈ సాయంత్రమే తెలిసిపోద్ది మీ డివిజన్లో ఎన్ని వేల మెజార్టీ రాబోతుందో. కాబట్టి దయచేసి మేము వచ్చినప్పుడు కనపడి మీ పని మీరు చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఓటర్ని ఈ పది రోజులు కన్విన్స్ చేసి ఈ అవసరాన్ని, ఈ ఎన్నిక యొక్క అవసరాన్ని, ముఖ్యమంత్రి యొక్క అవసరాన్ని, ఈ ప్రభుత్వ అవసరాన్ని అందరికీ నచ్చజెప్పి సంక్షేమంలో మనమే నెంబర్ వన్గా ఉన్నాం దేశంలో. రేవంత్ రెడ్డి గారు వచ్చాక, తెలంగాణ వచ్చిన తర్వాత మూలపడ్డటువంటి పథకాలు పేదలకు కావాల్సినవి అన్నీ కూడా మొదలుపెట్టి కొన్ని వేల కోట్ల రూపాయలు పేదల సంక్షేమం కోసం వెళ్తున్నాయి.
ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేసి పట్టుదలతోటి ముందుకు పోయేటటువంటి ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇస్తే రేపు మూడు సంవత్సరాలే కాదు, మళ్ళీ పది సంవత్సరాలు కూడా సుస్థిరంగా ఈ హైదరాబాద్ పట్టణం అభివృద్ధి పదంలో నడిచేదానికి ఈ ఎన్నిక మూలం అవుతుంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ ఎన్నిక ఉన్నటువంటి ప్రాధాన్యతను గుర్తించి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని, ముఖ్యమంత్రిని బలపరచాలని, తద్వారా మీ గౌరవాన్ని పెంచుకోవాలని, ఈ పది రోజులు మీరు కష్టపడి పనిచేయండి, తర్వాత ఎమ్మెల్యేని మీకు జీతం చేపించే బాధ్యత ఈ ప్రభుత్వానికి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అభ్యర్థి కూడా సౌమ్యుడు, వాళ్ళు చెప్పినటువంటి మాటలు మీ కళ్ళ ముందు ఉన్నటువంటి మనిషి, మేము ఆయన గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. రెండుసార్లు పోటీ చేసి కూడా ప్రజా జీవనంలో ఆయన చేతనైన కాడికి, భగవంతుడు సహకరించిన కాడికి పేద ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి నవీన్.